నమస్తే. మీ పిల్లలు షైగా ఫీల్ అవుతున్నారా? టీచర్లు అడిగిన క్వశ్చన్స్ చెప్పడానికి, చదువులో దృష్టి పెట్టడానికి బాగా ఇబ్బంది పడుతున్నారా? దీనికి పరిష్కారం ఎక్కువ హోంవర్క్ కాదు, అది వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఈరోజు మన ముద్రలు, హ్యాండ్ జెస్చర్స్, వాటి యొక్క పురాతన శక్తిని అంటే యాన్షియంట్ ఎనర్జీని అన్లాక్ చేయడానికి ప్రయత్నిద్దాం. ఓకే, వాళ్ళు ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ ఏకాగ్రత, అలాగే వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంచే మూడు ముద్రలను ఈరోజు నేర్చుకుందాం ఈ వీడియోలో. ఓకేనా? అసలు ఈ ముద్రలు అంటే ఏమిటి? ఈ ముద్రల వలయాలు అంటే ఎనర్జీ సర్క్యూట్స్. చేతుల్లోని నిర్దిష్ట బిందువులను కలపడం ద్వారా మన ప్రాణవాయువుని మెదడుకి నేరుగా మళ్ళిస్తామన్నమాట. ఇది మెదడుని శాంతపరచడానికి అంటే కామ్గా చేయడానికి మరియు స్పష్టత, క్లారిటీని పెంచడానికి ఒక శాస్త్రీయమైన మార్గం. ఫస్ట్ దీంట్లో ఫస్ట్ ముద్ర అభయ ముద్ర. సో అభయముద్రనే ఇంకా చాలా అభయ అభయం ఇస్తుంది. అంటే చూడండి, ఆత్మవిశ్వాసాన్ని బూస్ట్ చేస్తారు అనమాట ఈ ముద్ర. సో మీ చేతిని పైకి ఇట్లా ఉంచి అరచేతి బయటకు వచ్చేలాగా ఇట్లా ఒక షీల్డ్ లాగా అనమాట ఉంచాలి. అలాగే ఈ వేరే చేతిని ఇట్లా ఒళ్ళో పెట్టుకోవాలి. ఓకే, సో దీన్ని ఇలా ఉంచడం, ఈ ఈ ముద్ర నిర్భయతకు అంటే చాలా కాన్ఫిడెంట్గా పరీక్షకు ముందు కూడా చేస్తే చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ఉపయోగపడుద్ది. ముందు ముందు రెండు రెండు నిమిషాలు అట్లా చేస్తే సరిపోతుంది. ఇది భయాన్ని తగ్గిస్తుంది వాళ్ళలో, అలాగే వాళ్ళ అంతర్గత శక్తిని కూడా మళ్ళీ బయటకు తీసుకొస్తారు అనమాట. సో చాలా యూజ్ఫుల్ అవుద్ది. అలాగే రెండవ ముద్ర జ్ఞానముద్ర. ఈ జ్ఞానముద్ర మనం చాలా చోట్ల వింటూనే ఉంటాం. జ్ఞాన దాంట్లోనే ఉంది, నాలెడ్జ్ని ఇచ్చేది అనేది అనమాట. అలాగే జ్ఞాపక శక్తికి మాస్టర్ ఇది. సో మన బొటన వేలు మరియు చూపుడు వేలు కొనలను ఇట్లా కలిపి పెట్టినప్పుడు దీన్ని జ్ఞానముద్ర అంటాం. సో ఇది విద్యార్థులకు చాలా యూజ్ఫుల్ అయ్యేది అనమాట. కింగ్ ఆఫ్ the mudras ఇది. సో యోగులు కూడా ఇట్లనే పెట్టుకుని చేసేవారు తపస్సును. అవునా? ఇది మనస్సుని చాలా శాంతంగా చేస్తుంది, అలాగే ఏకాగ్రత కూడా పెంచుతుంది మరియు జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. సో రోజుకి ఐదు నిమిషాలు అంటే ఫస్ట్లో టూ మినిట్స్తో అట్లాగా స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా ఒక ఐదు నిమిషాలు చేస్తే దీంతో కూడా చాలా ప్రయోజనం ఉంటుంది. అలాగే మూడవది ప్రాణముద్ర. ప్రాణ దాంట్లోనే ఉంది కదా, మన ప్రాణ లెవెల్స్ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది లోపల ఉన్న ప్రాణ ఎనర్జీని. అందుకే దీన్ని ఎనర్జీ ఛార్జర్ అని కూడా అంటారు ఈ ముద్రని. ఈ ప్రాణముద్రని ఎట్లా చేయాలంటే మన బొటన వేలుని ఉంగరం వేలు, చిటికెన వేలు, okay, ring finger and little finger కలిపి పెట్టాలి ఇట్లా. సో ఈ ముద్ర మనలో ఉన్న లైఫ్ ఫోర్స్, జీవశక్తిని యాక్టివేట్ చేస్తుంది. మన మొత్తం ఆరోగ్యం, స్టామినా, అలాగే కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు చేసిన మనలో ఉన్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మంచిగా పెరుగుతాయి. ఎనర్జీ లేనప్పుడు చేస్తే ఎనర్జీని పెంచుతుంది అనమాట. సో ఇలా ఈ మూడు ముద్రలు కూడా ఇట్లానే పెట్టాలి. దీన్ని ఇట్లా చేస్తే పిల్లలకి, అలాగే పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. సో దీంట్లో స్టెబిలిటీ చాలా ముఖ్యం. రోజు కన్సిస్టెంట్గా చేయాలి. టూ మినిట్స్తో స్టార్ట్ చేస్తే దాన్ని నెమ్మదిగా three minutes, four minutes, five minutes minutes వరకు కూడా పెంచవచ్చు. ఈ ముద్రలు చేసినప్పుడు డీప్గా బ్రీతింగ్ చేయాలి, పొట్టలో ఫుల్గా నావెల్ వరకు. అలాగే బ్రీత్ అవుట్ కూడా కంప్లీట్ చేయాలి. బ్రీతింగ్ చేసినప్పుడు పొట్ట బయటికి రావాలి, అలాగే బ్రీత్ అవుట్ చేసినప్పుడు లోపలికి వెళ్ళాలి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ కూడా చాలామంది తప్పుగా చేస్తారు, దాన్ని చాలా కరెక్ట్ చేసుకోవాలి మనం. ఓకే, అలాగే మనం పిల్లలకి ఫోకస్ అండ్ ఇన్ట్యూషన్ ప్రోగ్రామ్ని కూడా చేస్తున్నాం. దాంట్లో ఇలాంటి ముద్రలే కాకుండా చాలా వాటితో పిల్లలకి ఎట్లాంటి మెరుగైన ఫోకస్, మెమొరీ పెంచడానికి ఎలాంటివి అందించాలో అన్నీ కూడా ప్రోగ్రాంలో అందించడం జరుగుతుంది. అలాగే ఆన్లైన్ యోగా క్లాసెస్ కూడా ఉన్నాయి. చాలా స్పెసిఫిక్గా ఉంటాయి, ఒక్కొక్కరికి చాలా రిజల్ట్స్ ఉన్నాయి. అందరి స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలన్నా తప్పకుండా డిఎంఈ కామెంట్స్లో పెట్టచ్చు, లేకపోతే you can email me. Okay, అలాగే ఫోకస్ అండ్ ఇన్ట్యూషన్ ప్రోగ్రాంలో పిల్లలు జాయిన్ జాయిన్ చేయాలనుకుంటే ఆల్రెడీ అక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది, దాంట్లో రిజిస్టర్ చేసుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. దీనికి ఫస్ట్ ఫ్రీ వెబినార్ ఉంటుంది. ఓకే, సో దాంట్లో మీరు అసలు ఏంటి ప్రోగ్రామ్, దాని గురించి ఎట్లా మనం ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం, మన పిల్లలకి ఎంత ఉపయోగకరం, మనం రెండు మూడు లక్షలు కట్టి స్కూల్లో జాయిన్ చేసిన దానికంటే ఈ ప్రోగ్రామ్ ఒక సైడ్ అనమాట వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేయడానికి. సో తప్పకుండా అందరూ జాయిన్ అవ్వండి. ఓకే, అలాగే మీరు ఏ ముద్రతో మొదలు పెట్టబోతున్నారో కామెంట్లో కామెంట్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.